నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తమపై పక్కా ప్లాన్ ప్రకారమే మా ఇంటిపై కర్రలు, రాళ్లతో దాడి చేశారని మాజీ మంత్రి అంబటి రాంబాబు కుమార్తె మౌనిక ఆరోపించారు. తీవ్రమైన పదజాలంతో దాడులకు పాల్పడినట్టు చెప్పుకొచ్చారు. ఇంత నీచమైన రాజకీయాలు ఎప్పుడు చూడలేదు అని మండిపడ్డారు. అక్కడే ఉండి కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించారని తీవ్ర ఆరోపణలు గుప్పించారు. గుంటూరులో మీడియాతో మాట్లాడుతూ మహిళలపై దాడులను హోంమంత్రి అనిత సమర్థిస్తారా? కాపు మహిళలైన మాపై కూడా దాడులు చేశారు. బండబూతులు తిడుతూ లకారాలతో మాపై దాడులకు పాల్పడ్డారు. తాను అన్నది చంద్రబాబును కాదని మా నాన్న క్లియర్ గా చెప్పారు. గతంలో చంద్రబాబు కూడా వైఎస్ జగన్ ను అనేక సార్లు అనరాని మాటలు అన్నారు. ఎమ్మెల్యే గల్లమాధవికి ఏ నైతిక విలువలు ఉన్నాయి? తాగుబోతులను మాపై ఉసుగొల్పారని మౌనిక తెలిపారు.
లాంగ్వేజ్ ఉపయోగించి మహిళ మాట్లాడడం ప్రత్యేకించి అది మీరు చూడొచ్చు, వీడియోస్ లో కూడా చాలా సర్క్యులేట్ అవుతుంది, సోషల్ మీడియాలో కూడా చాలా భయంకరంగా ఉందన్నమాట. రెచ్చగొట్టి కావాలని ఎటువంటి పదజాలాన్ని ఇవాళ వాళ్ళు ఖండిస్తున్నారో అటువంటి పదజాలాన్ని ముందుగా ప్రథమంగా ఆయన మీద ప్రయోగించి ఆయన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఆ రెచ్చగొట్టిన ఆ హీట్ ఆఫ్ the moment లో ఆయన ఒక రకంగా రియాక్ట్ అవడం జరిగింది. దాన్ని వెంటనే ప్రెస్ మీట్ పెట్టి, ఇంటికి వచ్చిన వెంటనే కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను అలా అనుండాల్సింది కాదు అని క్లియర్ గా ఆయన చెప్పారు. నేను అన్నది చంద్రబాబు గారిని కాదు, నేను నా మీద దాడికి వచ్చిన వాళ్ళని నేను అన్నాను. ఆయన ప్రజల చేత ఎన్నికవబడినటువంటి సీఎం, ఆయన అనే ఉద్దేశం నాకు లేదు అని ఆయన వెంటనే చెప్పారు. అద్దాలు, పైన అద్దాలు, పక్కన తలుపులు అన్ని పగలగొట్టుకుని లోపలికి రావాలని చూసారు. లోపల కేవలం ఆడవారు మాత్రమే ఉన్నాం. నేను, మా మదరు, మా సిస్టరు, మా పిల్లల్ని పెట్టుకుని మేము ఉన్నాం. హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, దీన్ని మీరు సమర్థిస్తారా? మీరు ఆడవారి మర్యాద దెబ్బతిందనే ప్రాసెస్ లో మీరు దాడి చేస్తూ మీరు అటాక్ చేసింది ఆడవాళ్ళ మీదనే. ఇది ఏ రకంగా సమంజసం? ఇది ఏ రకంగా న్యాయం? నేను ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా అడగాలనుకుంటున్నాను. కాపు సామాజిక వర్గంలో నేను పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. అయితే ఇవాళ మీ బలం చూసుకొని కాపు కులస్తులందరూ వాళ్ళ పట్లే ఉన్నారు అనే ఒక బలాన్ని చూసుకొని ఇవాళ కాపు మహిళలమైన మమ్మల్ని తిడుతూ కాపు అనే కుల ప్రస్తావనతో పాటు బూతులను జోడించి, లకారాలు జోడించి మమ్మల్ని తిడుతూ స్త్రీలని మా ఇంటి మీద దాడి చేసి ఇవన్నీ పగలగొట్టారు. దీనికి పవన్ కళ్యాణ్ గారి బలము అడ్వాంటేజ్ గా తీసుకున్నారు వాళ్ళు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి బాధ్యత వహించి దీన్ని ఖండించాలి. చంద్రబాబు నాయుడు గారి గృహం ఎంత దూరంలో ఉంది? 8 గంటల పాటు గ్యాపులు గ్యాపులుగా తాగి వచ్చి ఒక మహిళ అరుణ గారు, అరుణైనా ఆవిడ పేరు గల్లా ఏంటి ఆవిడ పేరు గల్లా మాధవి, వీడియో
దాడికి దిగబడ్డాము మేమందరం కూడా. ఈ రోజు మేము ఖచ్చితంగా దాడికి దిగబడ్డాము మేమందరం కూడా.
ఆవిడంట దాడికి దిగబడిందంట ఆవిడ.
ఈ రోజు మేము
ఆవిడ దాడికి దిగబడ్డారంట. ఆవిడే చెప్తున్నారు. ఎవరి మీద దాడికి దిగబడ్డారు? మహిళల మీద దాడికి దిగబడ్డారు. మహిళలతో ఇది సమంజసమా? మహిళల కోసం పోరాడుతూ ఆవిడకి నేను ఒక్కటే చెప్తున్నా, మీకు కుటుంబం ఉంది, మీకు పిల్లలు ఉన్నారు, మిమ్మల్ని పావుగా ఉపయోగించుకుంటున్నారు. మిమ్మల్ని ఏ ఎమ్మెల్యేలు అయితే మీరు మిమ్మల్ని మా ఇంటికి పంపించారో వాళ్లే రావచ్చు కదా. వాళ్ళు రాకుండా మిమ్మల్ని పంపించారంటే మిమ్మల్ని బలి పశువుని చేస్తున్నారు. 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది మా నాన్నగారికి. నా చిన్నప్పటి, నేను పుట్టిన సంవత్సరానికి ఆయన ఎమ్మెల్యే అయ్యారు. నా చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు చూస్తున్నా. ఎన్నో గొడవలు చూసాం, పోలీసులు చూసాం, కానీ ఇంత నీచమైన రాజకీయాన్ని ఎప్పుడు చూడలేదు. నేను గల్లా మాధవ్ గారికి చెప్తున్నా, మీ కుటుంబం లేదా? మీ భర్తతో సహా వచ్చి స్త్రీల మీద దాడి చేశారే, మీ కుటుంబం లేదా? మీకు పిల్లలు లేరా? మిమ్మల్ని ఎందుకు పంపించారు? మిమ్మల్ని బలిపశువుని చేస్తున్నారు. వాళ్లే రావచ్చు కదా, మిమ్మల్ని పంపించిన వాళ్లే జనాన్ని వేసుకుని రావచ్చు కదా. ఆలోచించుకోవాలి. మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నాం దీన్ని.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి పేరు మార్చడాన్ని వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నగరంలో ప్రదర్శన కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎన్ఎం సుధీర్ బాబు, నగర అధ్యక్షుడు ఖలీల్, పార్టీ నేతలు ఈశ్వరరావు, జాన్ బాబు తదితరులు పాల్గొన్నారు. మహాత్మాగాంధీ పేరుతో ఏర్పాటు చేసిన ఉపాధి హామీ పథకం వల్ల లక్షలాది మంది ప్రజలకు ఉపాధి కల్పించడం జరిగిందని చెప్పారు. అయితే రాహుల్ గాంధీ మీద కోపంతో మహాత్మా గాంధీ పేరును తొలగించడం దుర్మార్గమన్నారు. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును కొనసాగించే వరకు ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
చేయకూడదు కొద్దిగా.
మా అఖిల భారతీయ కాంగ్రెస్ కమిటీ వారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం మహాత్మా గాంధీ ఉపాధి హామీ హక్కు చట్టం, అట్లానే ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారు తీసుకొచ్చినటువంటి విబి గ్రామ్జీ అనే చట్టాన్ని నిలుపుదల చేయాలని, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని అమలులో ఉంచాలని చెప్పి కలెక్టర్ గారికి మెమరాండం రూపంలో వారికి ఇచ్చి ఈ యొక్క సందేశాన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కలెక్టర్ గారి ద్వారాగా మేము ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఆ చట్టాన్ని కనుక అమలు చేస్తే తీవ్ర కష్టాలు ఎదుర్కోక తప్పదని చెప్పి అది ముందుగానే గ్రహించి మేము కలెక్టర్ గారికి ఈ రోజున ఈ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చట్టాలని ఎప్పుడైతే మనం తీసుకొచ్చి అమలు చేసేటప్పుడు ప్రజా ఎవరైతే ఈ సోషల్ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, లేకపోతే సీనియర్స్, అదిగాక ఆ యొక్క అంశాల్లో నిష్ణాతులైనటువంటి వారితో సంప్రదింపులు జరిపి ఆ తర్వాతే ఇటువంటి చట్టాలను అమల్లోకి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లనే మహాత్మా గాంధీ ఉపాధి హామీ హక్కు చట్టం కూడా తయారు చేసేటప్పుడు 11 నుంచి 12 నెలలు దాని మీద పూర్తి అధ్యయనం చేసి దాని యొక్క ప్రోస్ అండ్ కాన్స్ ఎట్లా ఉంటాయి అని మొత్తం ఆలోచించి అప్పుడు అమల్లోకి తీసుకురావడం జరిగింది ఆ యొక్క చట్టాన్ని. కానీ ఇప్పుడు ఈ విబి గ్రామ్జీ అనే చట్టాన్ని సంప్రదింపులు లేకుండా కేవలం వారి యొక్క గదిలో టేబుల్ మీద ప్రిపేర్ చేసుకొని దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఈ దేశం మీద ఉన్నటువంటి ఈ యొక్క చట్టాన్ని నమ్ముకున్నటువంటి కార్మికుల మీద దాడి చేయడం అనేది అది తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. అలానే ఈ రోజున గుంటూరు
జాతిపిత, ప్రపంచానికి శాంతిదూతగా ఐక్యరాజ్య సమితి కూడా వారు పుట్టినరోజుని జరుపుకునే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుతున్నారు. మనకి దేవుళ్ళు అంటూడు అనేక చోట్ల దేవాలయాలు కూడా నిర్మాణం చేసిన విషయం మనందరికీ తెలుసు. అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా ఉండి ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మూడంచెల రాజ్యాంగం, ఒకటి పాలనా వ్యవస్థ, రెండోదేమో చట్టసభలు, మూడోది న్యాయ వ్యవస్థ. ఈ మూడు సమపాలన అనుకోవడానికి రాజ్యాంగ పరంగా అన్ని హక్కుల్ని అంబేద్కర్ రచించడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ స్వాతంత్రం తీసుకొచ్చి శాంతియుతంగా ప్రపంచంలో ఒక మార్గాన్ని చూపించారు. అలాంటి మహనీయులు మహానుభావులు చేసిన చట్టాలు మార్చాలని చెప్పని ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానికి వ్యతిరేక వీరోచితంగా రాహుల్ గాంధీ గారు పోరాటం జరుపుతున్నారు. రాహుల్ గాంధీ గారి మీద ఆగర్భ శ్రీమంతుడు, మరి వారికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నా కూడా
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansari, joint collector Ashok Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
కంగారు పడద్దు. మీ పేరేమ్మా?
నా పేరు భారతదేవి, చిన్నట్లపూడి, సలపల్లి వెంకటేశ్వర. నా భర్త గారు చచ్చిపోయి 9 సంవత్సరాలు అవుతుంది. నాకు పింఛను ఇవ్వాల, నాకు ఇప్పుడు గ్యాస్ ఇవ్వాల, ఆరోగ్య పరిస్థితి బాగలేదు. బ్రహ్మాజీ హాస్పిటల్, లలిత హాస్పిటల్ వాళ్ళు వేశారు. నాకు ఆరోగ్యం బాగోట్లేదు. నా పింఛను కోసం ఎంతమంది దగ్గర తిరిగినా లేదు లేదు అంటున్నా.
ఏం చెబుతున్నారమ్మా, ఎందుకు రావట్లేదు అంటున్నారు?
అందుకే ఎందుకు అట్లాంటి వస్తుందని కోసేపు మీకు పొలం ఉందన్నా, నా పొలం ఆధార్ కార్డు చూడండి. మా ఇంట్లో మా ఊళ్ళో ఈ రోజులుండి అది పొలం దీబాకమని అని అనేటప్పుడు మాకు ఇవ్వలేదండి. అట్లా జరుగుతుందండి. నేను నా పరిస్థితి బాగాలేదండి. అట్లా ఉందండి. ఇల్లు లేదు, పొలం లేదండి నాకు.
మాది మంగళగిరి మండలం చిన్నవడ్లపూడి సల్లపల్లి భారతదేవి గారు వైసీపీ ప్రభుత్వం ఇచ్చారు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పుడు తీసేశారండి.
ఏంటిది?
పింఛని ఎందుకు తీశారో అర్థం కాలేదు, తీశారు.
ఎందుకు
గ్యాస్ రావట్లేదు ఆమె గారికి, భారతదేవి గారికి. నాకు పింఛనీ లేదు, నాకు ఇల్లు లేదు, పొలం లేదు, భార్య పిల్లలు కూడా లేరండి నాకు. అది సమస్య. నాకు పింఛనీ కోసం వచ్చాము మేము.
నీకెంత వయసు? ఎంత?
నాకు 63.
63. ఆ పింఛన్ రాస్తారు 60.
అవును, లేదండి, రాయలేదు. ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అన్నారు. తెలుగుదేశం పార్టీలో కూడా ఇవ్వట్లేదండి. అది సరిపోయింది.
ఇబ్బందిగా ఉందా మరి?
బాగా ఇబ్బంది. నాకు ఎవరు లేరండి, నాకు చేసి పెట్టేవాడు నేనే చేసుకుంటున్నాను. నాకు పొలం లేదు, ఇల్లు లేదు, ఏం లేదండి. నా నడువు నొప్పి వచ్చింది, చేసుకోలేకపోతున్నాను. అది పరిస్థితి. నేను ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ గారికి.
ఇమ్మడి రామారావు, మా నాన్నగారు ఇమ్మడి నాగేంద్రం, మాది జొన్నలగడ్డ, గుంటూరు రూరల్ మండలం జొన్నలగడ్డ. మాకు 1953 నుంచి 9 ఎకరాల పొలము పలకలూరు, పెద్ద పలకలూరు శివారులో ఉన్నది. ఈ మధ్య వాళ్ళు కొంతమంది ఆక్రమించుకొని, ఎద్దుల బిల్లుకని ఆక్రమించుకొని చేలో నుంచి లగొట్టలేదు. చేలో పోతే చంపేస్తామంటున్నారు. 3 నెంబర్లో ఉంది 9 ఎకరాలు, చేలో పోతే చంపేస్తామంటున్నారు. 2017 దాకా ఆన్లైన్ ఉంది. నాగిరెడ్డి గారు ఎంఆర్ఓ, తాతమోహన్ గారు ఎంఆర్ఓ, ప్రజెంట్ వెంకటేశ్వరరావు గారు ఎంఆర్ఓ, ముగ్గురు కలిసి ఆలపాటి రాజా గారిది ఆ పొలము, మీది కాదు ఆలపాటి రాజా గారిది అని చెప్తున్నారు. ఎంతసేపు చెప్పినా వంగల శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నాడు ఏళ్ళలో. ఈ ఐదుగురు నన్ను చంపాలని ఎంటాడుతున్నారు. నేను దాక్కొని దాక్కొని తిరుగుతున్నా. నా పొలంలో పోతే చంపి పాతేస్తాం, ఎవడు నువ్వు మా చేతిలో కొత్త అంటున్నారు. ఎంఆర్ఓ ఏం మాట్లాడుతున్నా?
ఈ రోజున జిల్లా కలెక్టర్ గారికి మేము అభ్యంతరాలు ఇవ్వటానికి వచ్చాం. ఏ సమస్య మీద అంటే, గుంటూరు ముస్లింల ధార్మిక సంస్థ అయినటువంటి అంజుమన్ సంస్థకు చెందినటువంటి 71.57 ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూమికి భూసేకరణ చట్టం ద్వారా గత నెల 19వ తారీఖున జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రాథమిక ప్రకటన ఇచ్చారు. ఆ ప్రాథమిక ప్రకటనపై అభ్యంతరాలు తెలపడానికి 60 రోజుల కాలం ఇచ్చారు. ఆ కాలం లోపల ఈ రోజున మరి మేము మా అభ్యంతరాలు తెలియపరచడానికి ఈ కలెక్టరేట్ రావడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది. అది వక్ఫ్ భూములు కాదు, ఆ అంజుమన్ సంస్థ అనేది ముస్లింల ధార్మిక సంస్థ, ముఖ్యంగా గుంటూరు నగర ముస్లింల ధార్మిక సంస్థ అంజుమన్ అనేది. ఆ సంస్థకు ముస్లిం ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే దాతలు ఇచ్చిన
తిరుమల లడ్డు కల్తీ అంశంపై అసత్య ప్రచారం చేస్తూ వెలుస్తున్న ఫ్లెక్సీలను నియంత్రించాలని వైసీపీ నేతలు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు అరండల్పేట పోలీస్ స్టేషన్ లో సోమవారం ఫిర్యాదు చేశారు. పార్టీ నాయకులు నిమ్మకాయల రాజనారాయణ మాట్లాడుతూ ఫ్లెక్సీలు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు. కార్పొరేటర్లు ఆచారి రోషన్, రాజలత, గురువయ్య, వెంకటరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లో సీఐ గారిని కలవడం ప్రధాన కారణం ఏంటంటే, ఈ పశ్చిమ నియోజకవర్గంలో నిన్న మీరు చూశారు, ఈ లడ్డూ మీద వివాదాన్ని ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించి అక్కడ ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతింటూ పోతే కులాల మధ్య మతాల మధ్య శిస్తు ఇచ్చి ఈ గొడవలు కారణమవుతా ఉన్నాయి. ఇలాంటి పెట్టకుండా చూడమని చెప్పి మేము పోలీసు వారిని కోరడం జరిగింది. పోలీసు వారు కూడా మేము ఎక్కడ పెట్టకుండా చూస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. అందువల్ల మేము అందరం వచ్చి ఇక్కడ కార్పొరేటర్లు మిగతా ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసి సీఐ గారిని చూడడం జరిగింది. పోతే వాళ్ళ ఉదయం మీరు పేపర్లో చూశారు, చంద్రబాబు నాయుడు గారు మరలా నిన్న మాట్లాడారు. ఏమని, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి లడ్డు, పంది కొవ్వని ఇట్లాంటి దాని మీద నేను ఒక్కనే చంద్రబాబు నాయుడు సూటిగా అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ ఈవో శ్యామలారావు గారు 2 ట్యాంకర్ల నెయ్యిని ఆపి పరిశీలనకు పంపించారు. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా? మీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ చూస్తే మీ పాలకవర్గం బిఆర్ నాయుడు గారు ఉన్నారు, మీ ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ అప్పుడు వచ్చిన నెయ్యి ట్యాంకర్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిందిగా మీరు చిత్రీకరించి చెప్పాలనుకుంటున్నారు. అది ఏ విధంగా సమంజసం? ఎందుకంటే అప్పుడు 6 నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వైవి సుబ్బారెడ్డి.
పశ్చిమ నియోజకవర్గం తరపున పోస్టర్లు వెలుస్తా ఉన్నాయి, నెయ్యి కల్తీ నెయ్యి అని అదని ఇదని. ఆ పోస్టర్లు వేస్తున్నది ఎవరు, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది దాంట్లో ఏమీ కలవలేదని చెప్పి. అలాంటి దాని మీద పోస్టర్లు వేస్తున్నది ఎవరు, దాని మీద చర్యలు తీసుకోవాలే కానీ అది వదిలేసి పక్కదోవ పట్టిస్తా ఉన్నారు. అందుకని దయచేసి మేము కోరేది ఏంటంటే పోలీసు వారిని, న్యాయ వ్యవస్థని దయచేసి ఆ పోస్టర్లు వేస్తున్నది ఎవరు, కల్తీ జరగలేదని చెప్పి మీరే తేల్చి చెప్పేశారు, అయినా కానీ స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు కల్తీ జరిగిందని చెప్పి, తప్పు జరిగిందని చెప్పి. ఇది ఎంతవరకు సమంజసం అని మీరే మీ మనోవేదన వదిలేస్తా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యవేదిక వంట వార్పు నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమని ఏఐబిఏ జాతీయ ప్రధాన కార్యదర్శి రాంబాబు అన్నారు. శ్యామలానగర్ సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద సహకార సంఘాల ఉద్యోగులు చేపట్టిన నిరసన సోమవారంతో 5వ రోజుకు చేరింది. రాంబాబు మద్దతు తెలిపి మాట్లాడారు. సమస్యలు పరిష్కరించుకుంటే 13న కమిషనర్ కార్యాలయం ముట్టడి చేస్తామని హెచ్చరించారు. 16 నుండి నిరవధిక సమ్మె చేస్తామని చెప్పారు. ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు మోబా వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పోరాడి తీరుతాం, మనెన్నటి విజయం, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత. We want, we want.
గడిచినటువంటి దాదాపుగా 55-56 రోజులుగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ బ్యాంక్ ఉద్యోగుల సమాఖ్యకు అనుబంధంగా ఉన్న ప్యాక్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరియు సిఐటియు రెండు కలిపి చేస్తున్నటువంటి ఆందోళనలో ఏదైతే ప్రధానంగా 3 డిమాండ్స్ని ప్రస్తావించారో, గడిచినటువంటి 11 సంవత్సరాల కాలంగా ఈ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది ఉద్యోగులకి వేజ్ రివిజన్స్ లేవు. అనేక రంగాల్లో జరుగుతున్నటువంటి వేజ్ రివిజన్లు మనం చూస్తూనే ఉన్నాం. కానీ వీరికి మాత్రం ఏ రకమైనటువంటి వేజెస్లో ఇంప్రూవ్మెంట్స్ లేవు. అదే రకంగా 62 సంవత్సరాలు అనేటటువంటిది ప్రభుత్వ ఉద్యోగస్తులకి మా అన్ని రంగాల్లో వారి యొక్క వయసు పెంచినా కూడా ఇప్పటికీ కూడా కోఆపరేటివ్ రంగాల్లో ఆ 60 సంవత్సరాల వరకే ఉంది. 62 సంవత్సరాల పెంపు అన్నది గడిచినటువంటి 4 సంవత్సరాల కాలంగా అదే రకంగా అపరిష్కృతంగా ఉంది. దానివల్ల అనేక మంది ఉద్యోగస్తులు కూడా రిటైర్ అయినటువంటి సందర్భం. అదే రకంగా అనేక ఈ సమస్యల్ని వారి ముందు ప్రస్తావించినా కూడా ఏ రకమైనటువంటి స్పందన వారి దగ్గర లేకపోవడం గమనించే 56 రోజులుగా. సో ఈ 2-3 వారాల్లో ఈ రకమైనటువంటి నిరసనలు అయిన తర్వాత నిరవధిక సమ్మెలోకి వెళ్లాలనేటటువంటి నిర్ణయాన్ని ఆల్రెడీ ప్రభుత్వానికి తెలియజేసినారు. ఈ ఆర్సీఎస్ ఆఫీసు ముందే ఇంతకాలంగా చేస్తున్నటువంటి నిరసన కూడా కనీసం ఆర్సీఎస్ దాన్ని పట్టించుకోకపోవటం, ఇంతవరకు చర్చలకు పిలవకపోవటం, ప్రభుత్వాల దృష్టిలోకి రకరకాల రూపాల్లో మేము తీసుకొచ్చినా కూడా ప్రభుత్వాలు వాటిని చర్చకు కూడా పిలవకపోవడం అనేటటువంటిది ప్రజా
పేరు కేవీఎస్ రవికుమార్, ప్రధాన కార్యదర్శి, All India Cooperative Bank Employees Federation మరియు Andhra Pradesh Cooperative Central Banks Employees Association. గత 55 రోజులుగా పిఎస్సిఎస్ ఉద్యోగులు సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం కోరుతూ ఆందోళన కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఇందాక రాంబాబు గారు చెప్పినట్టు 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు పెంపుదల చేయాలని 2019, 2024 రెండు వేతన సవరణలు పెండింగ్ ఉన్నాయి. దాని మీద ఈ రోజు వరకు ఎలాంటి చర్చ లేదు. దీంతో పాటు 2019 తర్వాత రిక్రూట్మెంట్ అనేది బ్యాన్ అయింది. 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు చేయకపోవడం వల్ల చాలా మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. సహకార సంఘాల్లో రోజువారీ లావాదేవీలు నిర్వహించడానికి ఉద్యోగులు లేని సమయంలో రోజువారీ వేతనాలపై ఉద్యోగుల్ని నియమించుకోవడం జరిగింది. వాళ్లతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ట్యాక్స్ కంప్యూటరైజేషన్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఎరువుల కొరత అంటున్నారు, ఎరువులు అమ్మించడం కానివ్వండి, ప్యాడీ వచ్చింది రీసెంట్గా, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం కానివ్వండి, వాళ్ళంటి అన్ని కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేపడుతుందో అన్ని కార్యక్రమాలు వాళ్ళ ద్వారానే చేపిస్తున్నాం. ఈ రోజు 2019 తర్వాత మీ నియామకాలు వచ్చినాయి, ఇవి చెల్లవు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మేము వెళ్తామని చెప్తున్నారు.
నగరానికి త్రాగునీటి సరఫరా చేసే హెడ్ వాటర్ వర్క్స్ లో సిబ్బంది, అధికారులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ కె మయూర్ అశోక్ తెలిపారు. నీటి సరఫరాకి ముందే క్లోరిన్ తగు మోతాదులో ఉండేలా చూడాలని స్పష్టం చేశారు. సోమవారం GMC head water works, Manasa Sarovaram, Nandivelugu road, ROB, Narla auditorium, Annamayya Cheruvu walking ట్రాక్లను విభాగాధిపతులతో కలిసి పరిశీలించారు. తాగునీటి సరఫరాలో అతి కీలకమైన హెడ్ వాటర్ వర్క్స్ లో సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. తాగునీటి సరఫరాకి అవసరమైన మోటార్లు మరమ్మతుకు గురై నెలలు గడిచినా చేయకపోవడం తెలుసుకుని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణం మోటార్లను మరమ్మతు చేయించాలని ఎస్ఈని ఆదేశించారు.
మనకి ఆల్కలినిటీ ఎక్కువ ఉంటే సార్ మనకి దాంతోనే తెలుస్తుంది కదా, పిహెచ్ మీటర్తోనే తెలుస్తుంది కదా ఆల్కలినిటీ ఎక్కువ ఉంది. అంటే మనకి పిహెచ్ మీటర్ ద్వారా మనకి వాల్యూ ఒకటే తెలుస్తుంది సార్. ఈ టోటల్ 3.5 గ్రామ్స్ వస్తుంది సార్. మాక్సిమం ఎంత వచ్చింది మనకి? సార్ మాక్సిమం మనకి 250, 300 వస్తుంది సార్. ఒక టైంలో 250. దానికి ఎలా మెయింటైన్ చేస్తారు? బాగా ఎక్కువ ఉంది. ఎప్పుడు?
టోటల్ 53 ఎకర్ క్లాసిఫికేషన్ చెరువు ఇది చెక్ చేసుకోండి. అంటే మనం పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు లేదా దానికోసం అడుగుతున్నా.
చెరువుదేం కాదు.
పైప్ లైన్ ఎక్కడి నుంచి వచ్చింది? పొలాల నుంచి
డిపిఆర్ చేయించాం. ఆ తర్వాత అది ఆగిపోయింది.
ఎందుకు ఆగిపోయింది?
చంద్రబాబు గారు ఉన్నప్పుడు డిపిఆర్స్ అన్ని చేయించారు.
దాని ముందు ఫస్ట్
దాని ముందు పార్షల్ పెట్టి అయిపోయింది. తర్వాత దాన్ని బ్యాలెన్స్
వరకు వాడతాం. ఇక్కడ మన తప్పు అనుభవం లోపల బయట వాళ్ళు కూడా లోపల రావాలి.
అది 65 మీటర్స్ పైప్ లైన్ తర్వాత
కానీ మున్సిపాలిటీ వాటర్ వస్తుంది కదా, మీకు బోర్వెల్ వాడుతున్నారు అందరూ.
వాటర్
మీకు కార్పొరేషన్ వాటర్ వస్తుంది కదా.
మున్సిపాలిటీ వాటర్ వస్తాయండి. ఇంటర్కనెక్షన్ దాని పర్పస్ కూడా ఇవే కానీ.
దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో ఆదివారం సాయంత్రం హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి కావడంతో హిందూ సమ్మేళన కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాళ్లపాక కోటిలింగాల శైవక్షేత్ర పీఠాధిపతి Sivaswamy, MP MSID chairman Chillapalli Srinivasarao, TTD board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హాజరయ్యారు. తొలుత గ్రామంలో కోలాటం, వివిధ భక్తి గీతాలు, వివిధ రకాల పుష్పాలతో స్వాగతం పలికారు. ముఖ్యంగా హిందూ సమైక్యతపై అవగాహన కల్పించారు. తదుపరి వచ్చిన అతిథులకు శాల్వాలతో సన్మానించారు.
ఇది ఫారిన్ కంట్రీస్ నుంచి వస్తున్నటువంటి అలవాటు ఈ సాఫ్ట్వేర్ రంగంలో. మరి మన తల్లిదండ్రులు చేయాలి. ఆనాడు మరి ఆ రుచి.
పెద్దలు గురువైన ప్రవచనాలు అంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం.
అవధూతలు సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపర తెలియపరుస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు మాత పితరులైనటువంటి పార్వతీ పరమేశ్వర నమస్కరిస్తూ నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. మీరందరూ కూడా మీ చిన్నారులు తలుచుకోండి, మీ మనవన్నో మనవరాల్లో వారు పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా, విద్యను బాగా అభ్యసించాలన్నా, చదివింది బాగా గుర్తు.
భావి తరాల వారికి, భవిష్యత్ తరాల వారికి ఒక విలువలు కలిగిన ఆదర్శవంతులుగా ఉండాలని, పిల్లల తీర్చిదిద్దాలని చెప్పేసి అని మాతృమూర్తులు మీ అందరికీ, అదేవిధంగా మన గురుదేవులకి అందరికీ నమస్కారం చేసుకుంటూ మనం ఆచరించి చూపించి మన పిల్లల భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడేలా, సమాజానికి ఉపయోగపడేలా తయారు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం అలా చేస్తామని చెప్పేసి అని ఈ గురువు గారు కూడా మనం అంతా ఒక సంకల్పం తీసుకొని వెళ్తే మనకు కూడా గురువు ఆశీస్సులు ఉంటాయి కాబట్టి.
ప్రపంచంలోనే అత్యుత్తమమైన ధర్మం. ఎందుకంటే భవిష్యత్తులో కానీ అలాగే పూర్వం కానీ మన సనాతన ధర్మంతోనే ఈ యొక్క ప్రపంచ ప్రజలంతా కూడా మంచి. ఎక్కడ కూడా అంటే ఈ రోజున మనం హిందువులుగా ఒక గర్వంగా చెప్పుకునేది ఏంటంటే మన ధర్మం అంటే గొప్పది, మన సనాతన ధర్మం. ఎందుకంటే ఇక్కడ సనాతన ధర్మం అంటే కులం చూడడం, మతం చూడము, ఆ ధర్మం అందరూ పాటించాలి. అంటే మన ధర్మం హిందూ ధర్మం ఏంటంటే ధర్మానికి నిలబడి మన రాజ్యాంగం అవ్వచ్చు, మన బయట ఖండంలో అవ్వచ్చు, అలాగే ప్రతి చోట మనం
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీని పాత చట్టాన్ని అమలు చేయాలని కోరుతూ సోమవారం దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ లోకం భాస్కర్ రావు, జిల్లా కార్యదర్శి ఎంపీ రామ్దేవ్ హాజరయ్యారు. తొలుత కార్యాలయం ఎదుట పార్టీ జెండాలను పట్టుకుని నిరసన తెలియజేశారు. అనంతరం ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావుకు వినతి పత్రాన్ని అందించారు.
వ్యవసాయ పెంచాలి, పాత గ్రామీణ రోజుకు 500 రూపాయల కూలీ పెంచాలి, 210 దినాలను పెంచాలి. గ్రామీణ వర్ధిల్లాలి అఖిల భారత.
రోజున అనేక సంవత్సరాలుగా ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరి పార్లమెంట్లో ఏకపక్షంగా మరి దాన్ని గాంధీ గారి పేరును రద్దు చేసి దానిలో ఎన్నో లోపాలతో కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అనేక సంవత్సరాలుగా భారతదేశ వ్యాప్తంగా పట్టణ కార్మికులు అలాగే గ్రామీణ వ్యవసాయ కార్మికులు పని లేని టైంలో దీన్ని ఉపయోగించుకొని అనేక లక్షల మంది కోట్లాది మంది భారతదేశ వ్యాప్తంగా లబ్ధి పొందుతున్నారనమాట. దాన్ని మరి ఏకపక్షంగా ఎవరి ప్రతిపక్షాలైనటువంటి ఆమోదం లేకుండా మరి పార్లమెంటు రాజ్యసభల్లో అన్యాయమైన ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి అఖిల భారత గ్రామీణ వ్యవసాయ కార్మిక సంఘం అలాగే లిబరేషన్ జిల్లా కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సోదరులారా.
కుంచకర కోటేశ్వరరావు, నేను అఖిల భారత వ్యవసాయ గ్రామీణ సంఘంలో పనిచేస్తా ఉన్నాను. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఇప్పుడు వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం కానివ్వండి, పార్టీ కానివ్వండి, ఈ రోజున డిమాండ్ చేస్తా ఉంది ఏంటంటే 1977లో మొదలైన గ్రామీణ పేదలకి కొనుగోలు శక్తి పెరగాలంటే నిరాదలైనటువంటి ప్రజలు, ముఖ్యంగా దళిత, ఆదివాసీ, మహిళ, ఇట్లా ఏమి ఆధారం లేనటువంటి ప్రజలకి పని చూపించడానికి ఉపాధి చేసి వాళ్ళు ఏదో పథకాలను వాడుకుంటుంటే నోరు లేని మూగజీవులుగా ఇవాళ ఈ స్త్రీలు భూమి లేని.
అందరికీ నమస్కారం. నా పేరు మొగులు ఏడుకొండలు, చిలువూరు గ్రామ నివాసిని. సిపిఐఎం లిబరేషన్ పార్టీలో నేను గ్రామ కార్యకర్తగా ఉన్నాను. చిలువూరు గ్రామంలో 1977లో ఇచ్చిన గవర్నమెంట్ వారు పేదలు నిరుపేదలకు ఇచ్చిన ఎస్టీ ఇచ్చిన లేఅవుట్లో ఇంతవరకు సీసీ రోడ్లు కానీ సీసీ డ్రైనేజ్ కానీ లేకపోవటం చాలా అన్యాయం, అక్రమం అని చెప్పి నేను ఈ రోజున ఎంఆర్ఎఫ్ చెప్తున్నాను. దుగ్గిరాల ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. దాదాపుగా 20-30 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీల ద్వారా, సిపిఐఎం లిబరేషన్ పార్టీ ద్వారా హ్యూమన్ రైట్స్ ఆర్టీఐ ట్రస్ట్ కూడా ఏర్పాటు చేసాం. ఆ ట్రస్ట్ ని చైర్మన్ గా ఉన్నాను. గుంటూరు అనేక రకాల సేవా సంస్థల ద్వారా కార్యక్రమం అందిస్తున్నాం. కానీ ప్రస్తుతానికి చిలువూరు ఎస్టీ కాలనీలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏర్పాటు చేయని పరిస్థితి. అధికారులు శాంక్షన్ చేస్తున్నాం, 5 లక్షలు 10 లక్షలు శాంక్షన్ చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.